నమస్తే. ఈరోజు దత్తాత్రేయ జయంతి. జ్ఞానం యొక్క అంతిమ రూపం దత్తాత్రేయ స్వరూపం. దత్తాత్రేయ స్వామి ఏమన్నారంటే, ఈ ప్రపంచంలో ప్రతీదీ గురువే. ఇరవై నాలుగు అంశాలని ఆయన చాలా పరిశీలించిన తర్వాత జ్ఞానాన్ని నేర్చుకొని వాటిని ఇరవై నాలుగు గురువులుగా తీసుకున్నారు. కానీ ఈ రోజుల్లో మన పిల్లలు కేవలం పుస్తకాలు, స్క్రీన్లకే అతుక్కుపోతున్నారు. వారికి చూసే దృష్టి లేదు, నేర్చుకునే అంతర్దృష్టి కూడా లేదు. ఇలా పంచభూతాలని, అలాగే సూర్యుడు, చంద్రుడు, సముద్రం, కొన్ని జీవులను కూడా ఆయన చాలా గురువులుగా తీసుకున్నారు అబ్జర్వేషన్ చేసి. సో అందుకే నేను Sriramalakshmi, functional yoga and intuition awakening trainer, మన పిల్లలకి Focus and Intuition Activation ప్రోగ్రామ్ని తీసుకువచ్చాను. ఈ ప్రోగ్రాం మన పిల్లలకి పదునైన దృష్టి, సరైన దిశ మరియు జీవితంలో ప్రతి అడుగు నుండి నేర్చుకునే జ్ఞానాన్ని ఇస్తుంది. వారికి పుస్తకాలే కాదు, ప్రపంచమే గురువుగా మారుతుంది. జ్ఞాన మార్గం ప్రారంభించడానికి ఇదే సరైన రోజు. ఈ శనివారం సాయంత్రం ఆరు నుండి ఏడున్నర వరకు జరిగే నా ఉచిత వెబినార్లో తప్పకుండా జాయిన్ అవ్వండి. ఈ ప్రోగ్రాం గురించి మరిన్ని విషయాల్ని మీరు తెలుసుకోగలుగుతారు. లింక్ బయోలో ఉంది, దాన్ని క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ శుభదినాన ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి. నేను మీ పిల్లల జ్ఞాన మార్గానికి ఎదురు చూస్తున్నాను. Please like, share and subscribe. Thank you.